హాయ్ అండి, నేను Rishwanth, Shanti Pipes Style and Sanitary. ముందుగా మాకు సపోర్ట్ చేసే బిల్డర్స్కి, కన్స్ట్రక్షన్ కంపెనీస్కి, ఇంటీరియర్ డిజైనర్స్కి, ఆర్కిటెక్ట్స్కి, ప్లంబర్స్కి అందరికీ కూడా మా తరపున దసరా శుభాకాంక్షలు. మనము మీరు ఎప్పుడు కలిసి ఎప్పుడు ఎదుగుతూ ఉండాలి ఈ రంగంలో. ఇంకా ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, మా షోరూమ్ కొద్దిగా పెద్ద చేసి పక్క సందులోకి మార్చాము. కుమారి థియేటర్ పక్క సందులో ఉంటుంది. ఆల్మోస్ట్ 20,000 SFT ఏరియాలో డిస్ప్లే చేసామండి మేము. మన దగ్గర ఇప్పుడు వచ్చి ప్రీమియం బ్రాండ్స్ ఉంటాయి, నెక్సియాన్, సిమిరో, కోహ్లర్ అండ్ సెరా కూడా ఉంటాయి. అందరికీ అందుబాటు ధరల్లో ఇవ్వడానికి మేము ఇప్పుడు ఈ షోరూమ్ పెట్టామండి. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో 4 ఫ్లోర్స్ ఉన్న శానిటరీ షోరూమ్ మన ఒక్కరిదే. సో ఇప్పుడు మేము ఇది హైదరాబాద్లో ఉండే కలెక్షన్ అంతా కూడా తీసుకొచ్చి మన డిస్ట్రిక్ట్స్లో పెట్టాము. అందరికీ వీలుగా ఉండాలి, అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉండాలి అని. సో తప్పకుండా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు వచ్చి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఎక్స్క్లూజివ్ కోహ్లర్ గ్యాలరీ ఉంటుందండి. సో మీకు కోహ్లర్లో ఉండే మంచి మంచి ఐటమ్స్ స్టార్టింగ్ రేంజ్ నుంచి ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్ దాకా మన దగ్గర డిస్ప్లే ఉంటుంది. 8 lakhs rupees commode కూడా మన దగ్గర డిస్ప్లే ఉంటుంది. ఇంకా సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి మన దగ్గర సెరా ఉంటాయండి. సెరా కూడా మన దగ్గర A to Z ప్రతిదీ డిస్ప్లే ఉంటుంది. మేము సెరా డిస్ట్రిబ్యూటర్స్ అండి. సో మా దగ్గర మంచి హోల్సేల్ ప్రైజెస్కి మేము అన్నీ ఇవ్వగలము. మా రేట్స్ కూడా ఎవరు కాంపిటేట్ చేయలేరు. అండ్ థర్డ్ ఫ్లోర్లో వచ్చేసరికి economy and above economy tiles ఉంటాయండి. కస్టమర్స్కి ప్రీమియం సెగ్మెంట్ టైల్స్ అన్నీ కూడా ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాయి. ఫోర్త్ ఫ్లోర్లో మనం చేసేది వచ్చి నెక్సియాన్, అది వచ్చేది ఇటాలియన్ మార్బుల్కి డైరెక్ట్ కాంపిటీషన్ అండి ఆ టైల్. సో ఎవరైనా ఇటాలియన్ మార్బుల్కి వెళ్దాము, లేయింగ్ గురించి ఆలోచిస్తున్నా సరే, ఏదైనా కొద్దిగా మెయింటెనెన్స్ ఎక్కువ ఆలోచిస్తున్నా సరే మా షోరూమ్కి రండి. ఫోర్త్ ఫ్లోర్లో నెక్సియాన్ కలెక్షన్ చూడండి, తప్పకుండా మీ మనసు మారుద్ది. Thank you.